ఒక్క క్షణం ఆలస్యం చేయకుండా పుణ్యం అయితే చేసేసుకో. ఎందుకంటే నీ జీవుడి కోసం. నువ్వు నీ కొడుకురకం యొక్క వెంట్రుకలు తీసుకొచ్చి కుచ్చు కట్టి భగవంతుడికి ఇలా వేస్తే చాలు, ఆయనకి కలిగిన అలసట తీరుతుంది. అభిషేకాదులు చేసినప్పుడు ఆయనకి అలసట కలుగుతుంది. ఆ అలసట దేనికి పోతుందంటే చామరం వేస్తే పోతుంది. చామరం వెయ్యాలి అంటే దాని తోక వెంట్రుకలు కుచ్చు కట్టి మనం వేస్తాం. చామరీ మృగంలో గుళ్ళోకి వెళ్ళి తోక ఊపుతుందా? ఎందుకని అంటే అది ఉపాధి వేరు కాబట్టి అది చేసుకోలేదు పుణ్యం, మనం చేసుకోగలం పుణ్యం. కాబట్టి కురుపుణ్య మహోరాత్రం. అది కాకుండా దృష్టి అర్ధకామముల మీద వెళ్ళిపోయి ధర్మం దూరం దూరం జరిగిపోతే పాడైపోతుంది జన్మ. పాడు చేసుకోవద్దు. కాబట్టి ఏం చేస్తావు? ధర్మము చేత అర్ధమును ముడివెయ్యి. ఆర్జనయందు వ్యయమునందు కూడా డబ్బు సంపాదించవద్దు అని శాస్త్రములు చెప్పలేదు. సరికదా సంపాదించు అని చెప్పే. ఎందుకని? ఎదిగొచ్చినటువంటి కొడుకు ఒక్క రూపాయి సంపాదించట్లేదు అనుకోండి, తండ్రి మాతా నిందతి నాభినందతి పితా భ్రాతా న సంభాషతే భృత్య కుప్యతి నానుగచ్చతి సుతా కాంతాపి నాలింగతే అర్ధప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్ తస్మాత్ నైతికమర్ధమార్జన శృణు సఖే విత్తేన సర్వే వశాః. హే సఖే, ఓ స్నేహితుడా, ఓటి గుర్తుపెట్టుకోసుమా, మాతా నిందతి, అమ్మ తిట్టదు. అటువంటి అమ్మ తిడుతుంది. ఎప్పుడంటే ఏమిరా ఎదిగొచ్చావు, తండ్రి పెద్దవాడైపోతున్నాడు, అయిపోతున్న తండ్రికి విశ్రాంతి కావాలి. దేనివల్ల విశ్రాంతి వస్తుంది? కొడుకులు పెద్దవాళ్ళై ప్రయోజకులై సంపాదించి తెచ్చి, నాన్నగారు ఇంతకాలం పరిగెత్తి మమ్మల్ని నించోబెట్టారు, నాన్నగారు మీరు కూర్చోండి, మేము మిమ్మల్ని సంతోషపెడతాం అని వాడు తెచ్చినప్పుడు కాదు, వాడు తెచ్చింది నా డబ్బని బ్యాంకులో వేసుకు తిరగడానికి కాదు కొడుకు, తండ్రి సంతోషపడేటట్టుగా ప్రవర్తించడానికి తెచ్చి నాన్నగారికి ఇవ్వాలి, వాడి అకౌంట్లో వేసుకోవడానికి కాదు. మాతానిందతి, ఆ డబ్బు సంపాదించని కొడుకుని చూసి అమ్మ తిడుతుంది. నాభినందతి పితా, తండ్రి అభినందించడు, చాలా సంతోషం రా నాన్న అని వీపు మీద చెయ్యి వీడు. భ్రాతాన సంభాషతే, అన్నదమ్ములు మాట్లాడరు. ఒక రూపాయి సంపాదించడు, ఆ మరదల మొహం చూస్తే సిగ్గేస్తోంది. శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం అందరూ కొనుక్కున్నారు, పాపం ఆ అమ్మాయికి ఏమీ లేదు, వాళ్ళు కొంటారు కానీ భర్త కొన్న తృప్తి వస్తుందా ఆవిడికి? ఏమిటో వీడు ఓ రూపాయి సంపాదించడు. కాబట్టి భ్రాతాన సంభాషతే, అన్నదమ్ములు మాట్లాడరు. భృత్యకుప్యతి, సేవకుణ్ణి పిలిచి ఒరే వాహనం తీసి ఇక్కడ పెట్టు అంటే రూపాయి ఇవ్వవు కానీ పనులు చెప్తావులేవా, జీతం ఇచ్చేది మీ అన్నయ్యలు అంటాడు. భృత్యకుప్యతి నానుగచ్చతి సుతా, కొడుకు సంతోషంగా వచ్చి నాన్నగారు కాళ్ళు కడుక్కోండి అండవు, వాడిని చదివిస్తే కదూ డబ్బు సంపాదించి. కాబట్టి నానుగచ్చతి సుత కాంతాపి నాలింగతే, ప్రియమార భార్య కౌగలించుకోదు. అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. సుహృత్ చాలా మంచివాడైన స్నేహితుడు, ఆయన్ని తప్పు పట్టడానికి లేదు.
ఆయన రూపాయి సంపాదించుకుంటున్నాడు. వీడు అస్తమానం స్నేహితుడు కదా అని కనపడ్డప్పుడల్లా ఏమైనా ఒక పది రూపాయలు ఉంటే చూడంటే, ఆయన అలా వస్తూ వీడు ఇలా తిరిగితే ఆయనకి పనున్నా లేకపోయినా అలా వెళ్ళిపోతాడు. వీడు హలో అని ఇలా అన్నా సరే ఆయన చూడనట్టుగా వచ్చేస్తున్నానండి అంటే వెళ్ళిపోతాడు. ఎందుకని? వీడికి కనబడితే అని అడుగుతాడని. ఆయన తప్పు కాదు, అస్తమానం అడిగితే ఆయన మాత్రం ఏం చేస్తాడు? అర్ధ ప్రార్థన శంకయా నకురుతే సల్లాపమాత్రం సుహృత్. తస్మాత్ ఆ కారణం చేత నైతికమర్థమార్జన శృణు సఖే, హే సఖే ఓ స్నేహితుడా, డబ్బు సంపాదించు. ఎలా? నైతికమర్థమార్జన, నీతిగా సంపాదించు, ధర్మం తప్పకు. ధర్మం తప్పకుండా సంపాదించి తృప్తితో జీవించు. యావత్విత్తోపర్జన సక్త స్తావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జజ్జరదేహే వార్తా కోపిన పృచ్చతి గేహే అంటారు శంకర భగవత్పాదులు. పిచ్చెక్కిపోకు, ఈశ్వరుడు ఏదిచ్చాడో దానితో పరమతృప్తిగా బ్రతుకు. తనకు తానబ్బినట్టి కాసు పదివేల నిష్కముల్ గాతలంచి ఆత్మ మోదించి పుత్ర దారాభిరక్ష ఒక విధంబుగ చేయుచు నుండునంత అంటారు కుచేలోపాఖ్యానంలో పోతన గారు. ఎంతొస్తే అంతతో పరమతృప్తి, ఈశ్వరుడు నాకు ఇది కటాక్షించాడు, పరమ సంతోషంగా జీవించు. లేదని ఏడవకు, ఈశ్వరుడు ఇచ్చిన దానితో తృప్తిగా ఉండు. ఇప్పుడు ధర్మము చేత ఆర్జన ముడిపడుతుంది. వ్యయం ఉన్నా లేకపోయినా కూడా, లేకపోయినప్పుడు వ్యయం చేయడం అన్న అవకాశం ఉండదు. కాబట్టి సంపాదించాడనే అనాలి, ధార్మికంగా సంపాదించాడని. ఉంది కదా అని ఖర్చుని ఇష్టం వచ్చినట్టు పెట్టకూడదు. అది మళ్ళీ ధర్మానికే ఖర్చు పెట్టాలి. నువ్వు ఒక రూపాయి ఖర్చు పెడితే ధర్మం నిలబడుతుందా? ఇది ప్రధానం. ఉందని ఖర్చు పెట్టడం కాదు, నేను ఇప్పుడు ఈ పది రూపాయలు ఖర్చు పెడితే నేను పెడుతున్న ఖర్చు ధర్మచట్రంలోకి ఇముడుతుందా, ఇది చూడాలి. వ్యయం చేసేటప్పుడు ధర్మానికే, సంపాదించేటప్పుడు ధర్మానికే. ఇప్పుడు ప్రధానమేది? ధర్మమే. ఆర్జనయందు ధర్మం, వ్యయమునందు ధర్మం. ఈ దేశంలో ఒకానొకప్పుడు ఇది సిద్ధాంతం.